Nellore rural నియోజకవర్గంలోని కలివెలపాలె గ్రామంలో ఇరవై లక్షల రూపాయలతో జరుగుతున్న శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ పనులను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి పరిశీలించారు. కలివెలపాలె గ్రామంలో దాదాపు యాభై ఐదేళ్ల నుంచి శ్మశాన వాటిక కాంపౌండ్ వాల్ సమస్య ఉందని, ఈ దారి నుంచి వచ్చేవారు కాంపౌండ్ వాల్ లేక ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు ఎమ్మెల్యే. మూడవసారి ఎమ్మెల్యేగా కూటమి ప్రభుత్వంలో శ్మశాన వాటిక కాంపౌండ్ వాళ్లకు ఇరవై లక్షల రూపాయల నిధులు కేటాయించి పనులు ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు బూడిద విజయ్ కుమార్ యాదవ్ పాల్గొన్నారు.
దగ్గర దగ్గర ఇదేంటంటే లెవెలింగ్ అంటే దీని అల్ల నుంచి అన్న లేనిపోని సమస్యలు తీసుకొచ్చి అందులో ఏంటంటే పాపం ఏమన్నారు వాళ్ళు ఒక రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంటుంది.
లేదు హండ్రెడ్ డెబ్బై నుంచి తెలుసు.
అదే
అంటే అదొక ముప్పై, ఇది ఇరవై ఐదు, యాభై ఐదు ఏళ్ళు. అప్పుడు నుంచి శ్మశానం అట్లా ఉంది.
మీరు ఇంకొకటన్నా ఆ రోజు అందరినీ మనం పంచాయతీ నాకు తెలుసు.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం కలివెలపాలెం గ్రామం. ఈ కలివెలపాలెం గ్రామం పుట్టి ఎన్ని సంవత్సరాలైందో ఎవరికీ తెలియదు. కానీ గ్రామం పుట్టినప్పటి నుంచి ఈ గ్రామంకి వచ్చే దారిలో మొట్టమొదటగా శ్మశానం వస్తుంది. దాదాపు యాభై ఐదేళ్లుగా, అంటే ఈ గ్రామంలో ఊహ తెలిసిన వ్యక్తులు చెప్పే మాట, యాభై ఐదు సంవత్సరాలుగా అయ్యా కలివెలపాలెం గ్రామంలో ఊరుకొచ్చే దారిలో ప్రారంభంలో శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానం మీదుగా ఊర్లోకి ఎవరైనా రావాల్సిన పరిస్థితి కాస్త ఇబ్బందికరంగా ఉంది. ఆ సమాధులు అవన్నీ కూడా ఆ యొక్క శ్మశానానికి చుట్టూ గోడ నిర్మించినట్లయితే మాకు ఈ సమస్య లేకుండా పోతుంది. కలివెలపాలెం గ్రామానికి సంబంధించి మొత్తం గ్రామానికి ఇది సమస్య. ఈ సమస్య చుట్టూ గాని గోడ నిర్మాణం చేస్తే మాకు ఈ సమస్య లేకుండా పోతుందని యాభై ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క ప్రాంత ప్రజలు వచ్చినటువంటి అనేక మందిని నాయకుల్ని అధికారులను అడుగుతూ ఉన్నారు. కానీ సమస్య మాత్రం అడుగు ముందుకు పడిన పరిస్థితి లేదు. గతంలో నేను రెండు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నా, ఓసారి ప్రతిపక్షం అవకాశం లేదు. రెండోసారి అధికార పక్ష ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ రోజు అభివృద్ధికి నిధులు కేటాయించుకున్న అనేక ప్రయత్నాలు చేసిన తర్వాత ఓ మూడేళ్ల తర్వాత ఈ యొక్క శ్మశానానికి గోడ కోసం నిధులు కేటాయించి శాంక్షన్ చేయడం జరిగింది. కానీ దురదృష్టం ఆ తర్వాత కొన్ని నెలలకే నేను ఆనాటి అధికార పార్టీకి దూరంగా జరగటం, తెలుగుదేశం పార్టీకి రావడం, నా మీద కోపంతో నా మీద కోపంతో నేను శాంక్షన్ చేయించిన పని ఇది. కానీ ఈ గ్రామానికి అందరికీ మేలు చేసే పని. ఎవరైనా తెలియగల రాజకీయ నాయకులైతే ఎవరు శాంక్షన్ చేస్తే ఏముంది, గ్రామానికి మొత్తం మేలు చేసే పని వారు శాంక్షన్ చేయించినా మేము చేస్తే ఆ గౌరవం మాకు ఉంటుందని ఆలోచన చేసి పని చేయించి ఉండేవాళ్ళు. కానీ ఆ రోజు ఉన్నటువంటి పాలకులు దాన్ని క్యాన్సిల్ చేయించారు. కానీ ఒక రకంగా నేను సంతోషంగా భావిస్తున్నా, ఆ దేవుడు ఆ దేవుడు కలివెలపాలెం గ్రామంలో ప్రారంభంలో ఉండి శ్మశానం చుట్టూ గోడ నిర్మించి శాశ్వతంగా ఈ గ్రామానికి మేలు చేసే కార్యక్రమాన్ని ఆ దేవుడు నాకు రాసిపెట్టి ఉన్నాడని చెప్పని కలివెలపాలెం గ్రామానికి ఆ శ్మశానం గ్రామస్తులందరికీ ఆ యొక్క ప్రారంభంలోనే ఉంటుంది. సమాధులు ఉంటాయి, లేదు శవాలకి దహన సంస్కారాలు చేస్తూ ఉంటాం. ఆ గ్రామంలోకి వచ్చే ప్రజలందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి. శ్మశానం చుట్టూ కూడా చాలా ఇళ్ళు ఉన్నాయి, వారందరూ కూడా ఇబ్బంది పడే పరిస్థితి అని చెప్పని ఇరవై లక్షల రూపాయలు నిధులు కేటాయించి ఈ యొక్క గోడని నిర్మించడం జరిగింది, గేట్ని నిర్మించుకోవడం జరిగింది. దాదాపు ఆ కరెంటు పోల్స్ కూడా కాస్త వెడల్పుగా షిఫ్ట్ చేస్తానని చెప్పిన మాట ఇస్తూ ఈ సందర్భంగా రూరల్ నియోజకవర్గాలు అందరినీ నేను కోరేది ఒకటే, ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు లేవు. ఎన్నికల వేళ మాత్రమే పార్టీ జెండాలు అజెండాలు. ఎన్నికలు పూర్తయిన వేళ ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటూ ఒకరినొకరు వేధించుకుంటూ మేము అధికారంలో ఉన్నాం మిమ్మల్ని వేధిస్తాం అన్న ధోరణిలో కాకుండా, ఎవరికి నష్టం చేసే పనిలో కాకుండా పది మందికి మేళ్లు చేసే విధంగా, గ్రామాలు అభివృద్ధి చెందే విధంగా నేను శాసనసభ్యుడిగా నేను కానీ నా తమ్ముడు కోటంరెడ్డి గిరి కానీ మేమిద్దరం సిద్ధంగా ఉన్నాం. మాకు రాజకీయ వేధింపులు ఇష్టం లేదు, రాజకీయ కక్షాదింపులు ఇష్టం లేదు. దయచేసి మా కాడికి వచ్చే ప్రజలు కూడా ఏదైనా పది మందికి మేలు చేసే పని ఉంటే చెప్పండి, మేము చేసి పెడతాం. కానీ ఏ ఒక్కరికైనా నష్టం చేసే పని అంటే మేము చెయ్యము. దాంట్లో.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.